కొల్లేరు ప్రజల భద్రత కాపాడాలి. కొల్లేరు ప్రజలకు భద్రతను, కొల్లేరు ప్రజల భద్రతను కుదించాలి. మూడో కాంటూర్కు కొల్లేరును మూడో కాంటూర్కు కొల్లేరును మూడో
ఓకేనండి, అయిపోయిందా?
వన్ ట్వంటీ జీవోను ఇవ్వాలి. సొసైటీ భూములు ఇవ్వాలి. మిగులు భూములు పునరుద్ధరించాలి. పేదల సాగు ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ పిటిషన్ వేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంప్లీడ్ పిటిషన్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంప్లీడ్ పిటిషన్. ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర తీర్పు ఫలితంగా కొల్లేరు ప్రాంతంలో ఉన్న ప్రజానీకం యొక్క మూడు లక్షల మందికి పైగా ఉన్న ప్రజల యొక్క జీవితాలు అగమ్య గోచరంగా ఉన్నాయి, అభద్రతా భావంతో ఉన్నాయి. ఇక్కడ ఇప్పటికే అక్కడ ఉపాధి కరువయ్యి ఇరవై నుంచి ముప్పై శాతం వలసలు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఇప్పుడు వచ్చిన దాంతోపాటు పర్యావరణవేత్తలు చేస్తున్న వాదనలో ప్రధానంగా అక్కడ పక్షుల్ని రక్షించాలని కోరుతా ఉన్నారు, చిత్తడి నేలను పరిరక్షించాలని కోరుతా ఉన్నారు. అక్కడ ఏదో అక్రమ మాఫియా వందల ఎకరాల చెరువులు తవ్వేసి కాలుష్యాన్ని సృష్టిస్తున్నారని చెప్తున్నారు. కానీ కాలుష్యానికి అసలు కారణం విజయవాడ, ఏలూరు ఫ్యాక్టరీల నుంచి వచ్చే కాలుష్యం, అలాగే ఈ ప్రాంతాల నుంచి వెళ్ళేటువంటి మురుగునీరే ప్రధానమైంది. దాన్ని నివారించడం కోసం మిత్రా కమిటీ సిఫార్సులు, శ్రీరామకృష్ణ సిఫార్సులు, అసెంబ్లీ కమిటీ సిఫార్సులు అమలు చేస్తే ఖచ్చితంగా అక్కడ కాలుష్యం నివారించబడుతుంది. రెగ్యులేటర్లు నిర్మించి ఉప్పుటేరును వెడల్పు చేసి ఆ రకమైన చర్యలు తీసుకుంటే ఆ కాలుష్యం నివారించబడేదానికి లేదా ముంపు రాకుండా ఉండడానికి కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కానీ అటువైపు దృష్టి సారించకుండా అక్కడ జీవిస్తున్న వందల సంవత్సరాల నుంచి జీవిస్తున్నటువంటి మూడు లక్షల మంది ప్రజానీకం యొక్క వాళ్ళ జీవన భద్రతకే కరువు అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికే ఉన్న చెరువులన్నింటినీ కొట్టేశారు. వాళ్ళు ఒకటి రెండు ఎకరాల చెరువుల మీద లేదా సొసైటీ చెరువుల మీద ఆధారపడి జీవిస్తున్నారు. వాటిని కొట్టేయటం వల్ల ఉన్న జీవనాధారం కోల్పోయారు. రేపొద్దున మొత్తం కేవలం పక్షులు మాత్రమే ఉండాలంటే ప్రజలందరూ కూడా ఏమవ్వాలనేటువంటి ప్రశ్నార్థకమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ తరుణంలో ప్రభుత్వం కాంటూర్ని మూడో స్థా మూడో లెవెల్కి కుదించాలని, ఆ ప్రకారంగా చట్టం చేయాలని, అలాగే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంప్లీడ్ అయ్యి ప్రజల తరపున వాదన వినిపించాలని, వీటన్నిటికీ మూల కారణమైనటువంటి నూట ఇరవై జీవోని రద్దు చేయాలని, తద్వారా అక్కడ ప్రజల యొక్క భద్రతని కాపాడే పద్ధతిలో ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.